ఒక గ్రామంలో రఘు అనే రైతు ఉండేవాడు. అతను ఎంతో ఓర్పుతో కష్టపడి పనిచేసే మనిషి. కానీ అతని పొలం చిన్నదిగా ఉండడం వల్ల పంట బాగా పండేది కాదు. ఒకరోజు అతని పొలం పక్కనే ఉన్న శ్రీనివాసుడు అనే ధనిక రైతు వచ్చి, ఈ పొలంతో ఏం చేసుకుంటావ్? నాకిచ్చేస్తే నేను దానికి మంచి డబ్బు ఇస్తాను అన్నాడు. కానీ రఘు తన పొలాన్ని అమ్మకూడదు అని చెప్పాడు. కొందరు గ్రామస్తులు, నీ పొలం చిన్నది, నీకింకా ఇబ్బందులు తప్పవు అని నవ్వుకున్నారు. కానీ రఘు ఓర్పుగా పట్టుదలతో పొలం పనిని చేస్తూనే ఉన్నాడు. ఒక సంవత్సరం గడిచాక ఊహించని విధంగా బాగా వర్షాలు పడ్డాయి. పెద్ద రైతుల పొలాలు నీట మునిగిపోయాయి. కానీ రఘు తన పొలానికి మంచి కాలువలు తవ్వి నీటిని నియంత్రించుకున్నాడు. ఆ కారణంగా అతని పంట అత్యధికంగా పండింది. అందరూ ఆశ్చర్యపోయారు. నీ సహనం, నీ శ్రమ నిన్ను విజయవంతుణ్ణి చేశాయి అని చెప్పుకున్నారు.